పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున లేబర్స్కు చట్టాలపై అవగాహన కలిగిస్తూ ప్రభుత్వ జూనియర్ కాలేజ్, బాయ్స్ కాలేజ్ మైదానంలో అడ్డమీని కూలీలకు జిల్లా లేబర్ ఆఫీసర్స్ మరియు డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు సఖీ సెంటర్ మరియు జిల్లా న్యాయవాదులు తదితర వ్యక్తుల అందరి సమక్షంలో చట్టాలపైన లేబర్స్కి అవగాహన కల్పిస్తూ చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకోకుండా వాళ్ళని ఉన్నత చదువులు చదివించాలని, చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకోవద్దని చట్టాలపై అవగాహన కలిగిస్తున్న మొదటి additional junior civil judge B Srilatha madam.
First World Against Child Labour అంటే చిన్న పిల్లల్ని పనులకి పంపించకూడదు అనేది నినాదం. అయితే దానికోసం International Labour Organization two thousand two నుండి కష్టపడింది. అండ్ మనం కూడా ఇక్కడ నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుండి మనకి Child Labour Prevention and Regulation Act కూడా ఉన్నాయన్నమాట. అయితే చిన్నపిల్లల్ని పనిలో పంపించడం వల్ల వాళ్ళ కెరియర్ ఎలా ఖరాబ్ అవుతుంది, ఓకేనా? అండ్ వాళ్ళని స్కూల్స్ కి పంపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీదనే ఉంది. సో మనం వాళ్ళందరినీ ఏం చేద్దాము? ప- పనులకు పంపిద్దామా, స్కూల్ కి పంపిద్దామా? స్కూల్ కి పంపించడం వల్ల ఏం జరుగుద్ది? వాళ్ళు చదువుకుంటారు. వాళ్ళు చదువుకొని మిమ్మల్ని ఉద్ధరిస్తారు. మీరు పనికి పోకుండా మీరు ప్రశాంతంగా మీ జీవనాన్ని మీ ముసల్తనంలో ఇంట్లో ప్రశాంతంగా గడపాలంటే ఏం చేయాలి? పిల్లల్ని చదువుకి పంపించాలి, స్కూల్స్ కి పంపించాలి. దీనివల్ల వాళ్ళకొక్కరికే కాదు ప్రయోజనం, సొసైటీకి కూడా. ఇప్పుడు సొసైటీలో ఏం జరుగుతుంది? చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. ఎందువలన జరుగుతున్నాయి? వాళ్ళకి చదువు మీద అవగాహన లేదు, సొసైటీలో ఎట్లా నడవాలో తెలియట్లేదు. వీటి వల్ల వాళ్ళు క్రైమ్స్ చేస్తున్నారు. ఆ క్రైమ్స్ ని మనం ఆపాల్సిన సిచ్యుయేషన్ కూడా మన ఉంది. సో మనం ఏం చేద్దాం? మన పిల్లల్ని స్కూల్లో పంపించాలనేదే మన నిమ- నినాదం. వాళ్ళని చదివించాలి. ఒకవేళ వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు ఇదే ఈ ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. దాంతో పాటు వాళ్ళకి స్కూల్ బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ కాకుండా ఒకవేళ పిల్లలు ప్రెగ్నెంట్ అయి ఉంటే వాళ్ళకి శానిటరీ నాప్కిన్స్ తో సహా ప్రతి ఒక్కటి స్కూల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానివల్ల ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుంటారు. సో వాళ్ళని మనము పనులకి పంపించకూడదు అనేదే మన నినాదం. పనికి పంపించడం వల్ల ఆడపిల్లలు ఏంటి, వేరే వేరే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి బయట ఏ- ఏది మంచో ఏది చెడో తెలియదు. తెలియనప్పుడు స్కూల్ కి పంపిస్తే టీచర్స్ ఉంటారు వాళ్ళని అక్కడ ఎడ్యుకేట్ చేయడానికి, ఓకేనా? సో వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేస్తే ఏది మంచి ఏది చెడు అని తెలిసి ఒక దారిలో ఆడపిల్లలు వెళ్తే ఆడపిల్లలకి అగేన్స్ట్ గా జరిగే క్రైమ్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఓవరాల్ గా మనం ఒక మంచి సొసైటీ.
ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ రోజు మనం ఇక్కడ ఉన్నది కూడా అది తె- వాటి గురించి తెలుసుకోవడానికి. సో మనకి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగం ప్రతి ఒక్క పిల్లలకి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ ఎప్పటి నుండో లాస్ ఉన్నాయన్నమాట.
కూర్చోండి సార్, అట్లా కూర్చోండి.
అండ్ వాళ్ళకి వాళ్ళ అగెయిన్స్ట్ గా చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళి పనులలో పెట్టుకుంటున్నారు. అట్లా మీరు మీరు ఏదైనా ఇన్సిడెంట్ చూస్తే ఇమీడియట్ గా మాకు రిపోర్ట్ చేయాలి అని మా మనవి, ఓకేనా? చిన్న పిల్లలు, పద్నాలుగేళ్ల లోపల ఉన్న పిల్లల్ని హజార్డియస్ సెక్టర్స్ లో పనిచేయిస్తున్నారు. ఆ హజార్డియస్ సెక్టర్స్ లో పనిచేయించడం వల్ల ఏం జరుగుతుంది? వాళ్ళకి కాళ్ళకో చేతులకో దెబ్బలు తగులుతున్నాయి. దాని వల్ల వాళ్ళు అంగవైకల్యానికి లోపడుతున్నారు. ఆ దాని వల్ల వాళ్ళ జీవితం మొత్తం పోతుంది. తల్లిదండ్రులుగా మన కళ్ళ ముందే ఉండి వాళ్ళు బాధపడుతుంటే మనం చూస్తున్నాము. కొంతమంది కొన్ని ఫ్యాక్టరీస్ లో, హజార్డియస్ ఫ్యాక్టరీస్ లో చిన్న పిల్లలు పోయి పనిచేస్తున్నారు. యాక్చువల్ గా అది ప్రొహిబిట్ అయ్యింది. చైల్డ్ లేబర్ యాక్ట్స్ కింద అవన్నీ ప్రొహిబిట్ ఆల్రెడీ చేయబడింది. బట్ స్టిల్ కొన్ని ఫ్యాక్టరీస్ వాళ్ళ స్వలాభం కోసం, ఓకేనా, పిల్లల్ని పనిలో పెట్టుకుంటున్నారు. పెట్టుకొని వాళ్ళ ఊపిరితిత్తులు ఖరాబ్ అయిపోతున్నాయండి. దాని వల్ల పిల్లలకి క్యాన్సర్ లాంటి మహమ్మారులు సోకుతున్నాయి. అదే వాళ్ళని హాస్పిటల్ కి తీసుకెళ్లి చికిత్స చేయించాలి అన్నప్పుడు తల్లిదండ్రులకి అవన్నీ అవ్వక పిల్లలు వాళ్ళ కళ్ళ ముందే చచ్చిపోతున్నా గానీ చూసి బాధపడాల్సిన దుస్థితి మన ముందు కనిపిస్తుంది. సో ఇవన్నీ మనందరం కలిసి ఆపేసి మనం ఒక మంచి సొసైటీని, పిల్లలందరినీ చదివించుకొని మనంతట మనము వెస్ట్రన్ కంట్రీస్ ఎట్లయితే డెవలప్డ్ గా ఉన్నాయో అట్లా ఆ దిశగా మనం కూడా వెళ్దామని ఈ ప్రోగ్రామ్ త్రూ నేను చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా? Wanaparthy junior first additional junior civil judge cum first additional magistrate గా ఇక్కడ పనిచేస్తున్నాను. ఈ రోజు వరల్డ్ అగెయిన్స్ట్ చైల్డ్ లేబర్ కి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యాక్చువల్ గా ఈ రోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, పిల్లల్ని నా- ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని మనము పనులకి పంపించకూడదు. సో దానికి రెగ్యులేట్ రిలేటెడ్ గా ఎన్ని చట్టాలు వచ్చినా కానీ స్టిల్ చిన్న పిల్లల్ని మటుకు పనిలో పంపించడం జరుగుతుంది. దానికి సంబంధించిన కేసులు ఎవ్రీడే రికార్డ్ అవుతున్నాయి అన్నమాట. దయచేసి ఈ రోజు నేను అందరికీ మనవి చేసుకునేది ఏంటంటే, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని మనం అందరం కలిసి స్కూల్స్ కి పంపిద్దాము, వాళ్ళకి చదువు చెప్పిద్దాము. వాళ్ళు మంచిగా ఉంటేనే సొసైటీ బాగుంటుంది. వాళ్ళు బాగా చదువుకొని ఎదిగి వాళ్ళు బాగు బాగా ఐఏఎస్ సంపాదించి మిమ్మల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటారనే ఆశిస్తున్నాను. అది ఒకటే కాకుండా ఆడపిల్లల్ని మనము చిన్న ఏజ్ లో పెళ్లిళ్ళు చేస్తున్నాము. అలా కాకుండా ఆడపిల్లల్ని మనం బాగా చదివించినట్లయితే ఈ సొసైటీకి వాళ్ళు చాలా చేస్తారండి. ఎగ్జాంపుల్ లైక్ మా మన డిస్టిక్ లోనే చాలా మంది జడ్జెస్ ఉన్నారు. మేము నలుగురం జడ్జెస్ ఉన్నామండి ఆడపిల్ల ఆడవాళ్ళము. మాతో పాటు చాలా మంది ఇక్కడ లేడీస్ ప్రెసెంట్ అయి ఉన్నారు. They are into a respectable positions. So అట్లాగే మన ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లని మనం చదివించినట్లయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అండ్ వాళ్ళు మనకి సొసైటీకి చాలా మంచి చేస్తారు. అలా అని ఇప్పుడు.
మనం మగపిల్లల్ని తక్కువ చదివిద్దామని కాదు, మగపిల్లల్ని కూడా చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించునేలాగా మనము ధైర్యంగా ప్రోత్సహిద్దాము. అండ్ దానికి రిలేటెడ్ గవర్నమెంట్ కూడా చాలా స్కీమ్స్ అనేది పెడుతుందండి. లైక్ ఇప్పుడు పిల్లల్ని మనం స్కూల్స్కి పంపించినట్లయితే మిడ్ డే మీల్ లాంటి ప్రోగ్రామ్స్ పెట్టడమే కాకుండా వాళ్ళు స్కూల్ అయిపోయిన తర్వాత టెన్త్ తర్వాత ఇంటర్కి స్కాలర్షిప్ వస్తుంది, డిగ్రీకి స్కాలర్షిప్ వస్తుంది. మనం చేయాల్సింది ఏంటి? మనం చేయాల్సింది ఏం లేదు. వాళ్ళు చదువుకుంటా అన్నప్పుడు వాళ్ళని పనిలోకి పంపించకుండా అందరినీ చదివించడమే మనం చేయాల్సిన పని. ఈ విధంగా నేను అందరినీ ఇదే కోరుతున్నానండి. Thank you so much for giving me this opportunity. నమస్తే.